ఇందిరా మహిళా శక్తి బజార్ ప్రారంభోత్సవంలో మంత్రి సితక్క పాల్గొన్నారు శిల్పారామ మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి అన్న అంబేద్కర్ ఆలోచనతో ప్రభుత్వం చొరవ చూపిస్తుంది వ్యాపార రంగంలో మహిళలను భాగస్వాములు చేయాలని భావించారు పదిహేడు రకాల వ్యాపారాలతో పాటు బడా పారిశ్రామిక నడిపించే విద్యుత్ ఉత్పత్తి రంగంలో ఈ రోజు మహిళలు ఉన్నారు ఆర్టీసీ అద్దె బస్సుల నిర్వహణలో కూడా మహిళలను ప్రభుత్వం భాగస్వాములను చేస్తుంది ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలను ఛాలెంజింగ్ తీసుకుని మహిళా శక్తి చూపించాలి మహిళలు అన్ని రంగాల్లో రాణించగలిగారనే విధంగా ముందుకు రావాలని మంత్రి తెలిపారు చైతన్యానికి శక్తికి సామర్థ్యానికి ఇంకా మరి ఒక ప్రేరణగా మరి వారివ్వడం జరుగుతుంది ఈ వ్యాపారాలను మనం అందరం కూడా అద్భుతంగా నిర్వర్తిస్తూ ఎవరికి కూడా తక్కువ కాదు అనే విధంగా మహిళా శక్తి నిరూపించి ఈ సమాజంలో మేము సగం అన్ని రంగాలలో కూడా మేము సగం ఆర్థిక వ్యవస్థను కూడా ఇంట్లో ఎట్లయితే చక్క పెడుతున్నామో సమాజంలో కూడా చేస్తాం ఆర్థికంగా రాణించగలుగుతాం ఈ సమాజ అభివృద్ధిలో భాగస్వాములమవుతాం అనే విధంగా ప్రతి మహిళ ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ మరి రాబోయే కాలంలో కోటి మంది మహిళలు కావాలి ఈ మధ్య కాలంలో దాదాపుగా లక్ష మంది కొత్తగా మహిళలు మన సంఘాలలో చేరడం జరిగింది కోటి మంది మహిళలు తప్పకుండా కోటి ఎదగాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఎప్పుడు కూడా మరి ప్రభుత్వ పెద్దలు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు టోటల్ గవర్నమెంట్ కూడా మన మహిళా సంఘాలకు మరి సపోర్ట్ గా ఉన్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మహిళలు తక్కువ కాదు అన్ని రంగాలలో ఉన్నాం అనే విధంగా మన యొక్క శక్తి నిరూపిస్తూ ఈ సమాజ అభివృద్ధిలో అగ్రభాగా మహిళా శక్తి ఇందిర మహిళా శక్తి ఉండాలని కూడా కోరుకుంటూ అందరికి నమస్కారాలు ధన్యవాదాలు మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి అంటే వాళ్లను వ్యాపార రంగంలో కూడా తీసుకురావాలని వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి వారు వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక వ్యాపారాలను కూడా మీకు ఇవ్వడం కోసం ముందుకు రావడం జరిగింది గతంలో మనం ప్రకటించినటువంటి పదిహేడు రకాల వ్యాపారాలతో పాటు వెయ్యి మెగావాట్ల వాట్ల విద్యుత్ను ఒక ఆదాని